Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో మీరు చూస్తున్నది మటన్ మామిడికాయ అండి. ఇదిగోండి మటన్ చూసారా ఎలా ఉందని. నేనైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే మటన్ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో అయితే పెడుతున్నాను. ఇదిగోండి మటన్ వేసుకున్నాం కదండి. ఒక మీడియం సైజ్ గ్లాస్ తోటి అయితే గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇది కుక్కర్ బిగించేస్తున్నానండి. అలాగే దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు, అలాగే ఒకటి మామిడికాయ అండి. ఇదైతే చాలా పుల్లగా ఉంటుంది. కుక్కర్ విజిల్ అయితే వేయించుకున్నాం మటన్ని. ఇదిగోండి మామిడికాయని అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నామండి. చూసారా ఈ విధంగా. దీంట్లో అయితే నేను ఆ టెంకని కూడా వేస్ట్ చేయట్లేదండి, అది కూడా వేసేస్తున్నాను. కర్రీలోది చాలా బాగుంటుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్నానండి ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయ. ఒక బాణీ తీసుకుని దాంట్లో అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను కర్రీకి తగినట్టుగా. ఈ ఆయిల్ వీటెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలాగే పచ్చిమిరపకాయలని కూడా వేసుకోవాలి దీంట్లో. ఇదిగోండి వేసుకున్నాం కదా. దీంట్లో చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. దీంట్లో తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత పూర్తిగా కలుపుకోవాలండి దాన్ని. ఇదిగోండి ఇది కొంచెం మగ్గనివ్వాలి ఉల్లిపాయని. మగ్గనిచ్చిన తర్వాత మనం ఆల్రెడీ విజిల్స్ రానిచ్చాం కదండి, మటన్ వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసానండి దీంట్లో. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గినాయి కదండి, చూడండి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ కుక్కర్లో పెట్టుకున్నాం కదండి మటన్ని, అదైతే వేసుకోవాలి దీంట్లో. ఇది చాలా తక్కువ టైంలోనే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ మటన్ అయితే విజిల్స్ రానిచ్చాం కనుక. ఇదిగోండి మటన్ అయితే పూర్తిగా ఉడికిపోయింది. అందుకని మనం కర్రీ అంతా హైలో పెట్టుకుని ఉడికించుకోవచ్చు. ఆ వాటర్ తోటి పాటే దాన్ని అయితే వేసేస్తున్నాను దీంట్లో. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని అయితే దీంట్లో వేసుకోవాలండి. మటను మామిడికాయ అంటే ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని అయితే వేసేస్తున్నాను. ఇది పూర్తిగా క కలిసేటట్టు తిప్పుకోవాలండి. మామిడికాయ ముక్క చాలా త్వరగా స్మాష్ అయిపోతుంది. దీంట్లో ఇప్పుడు కొంచెం కారం అవి వేసుకోవాలి. కారం మనకి టేస్ట్ తగినట్టుగా వేసుకోవాలండి.
ఆల్రెడీ సాల్ట్ అయితే మనం ఉల్లిపాయ ముక్కలో వేసాం కనుక ఇది సగం ఉడికిన తర్వాత టేస్ట్ చూసుకుని వేసుకోండి. సాల్ట్ అయితే మటన్లో ఎక్కువైతే తినలేమండి. ఇదిగోండి, ఇప్పుడైతే మూత పెట్టుకుని హైలోనే టెన్ మినిట్స్ ఉడకనివ్వండి. ఎందుకంటే వాటర్ ఎక్కువగానే ఉంది కదండి. మామిడికాయ ముక్క కూడా మనకి పూర్తిగా ఉడికిపోతుంది. ఇదిగోండి, ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది. మామిడికాయ ముక్క అయితే చాలా బాగా ఉడికిందండి. కర్రీ అయితే చాలా బాగుంది కదండి. చూసారా, లుక్ అయితే ఎదిరిపోయింది. మటన్ మామిడికాయ అంటే ఎవరికైనా నోట్లో నీళ్ళు రావాల్సిందే. ఎందుకంటే మటన్ కర్రీ అంటేనే చాలామందికి బాగా ఇష్టపడతారు. అందులోకి దాంట్లో మామిడికాయ ఒకటి యాడ్ చేసాం కదండి, ఇంకా అసలు వదలరు ఇష్టపడేవాళ్ళు మాత్రం. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, మా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇదిగోనండి, డ్రై అయిపోయింది. ఇంకా మనం అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మటన్ మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటుంటే అబ్బా చెప్తుంటేనే నోట్లో నీళ్ళు అవుతున్నాయి. ఇంకా మామూలుగా తింటే ఎలా ఉంటుందో తెలిసిందే కదా. వెంటనే చేసుకుని తినాలనిపిస్తుంది ఈ కర్రీ అయితే, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేయని వాళ్ళైతే, కొత్తగా చేసే వాళ్ళైతే ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది అండి ఈ కర్రీ, పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే టేస్టీ టేస్టీగా కూడా ఉంటుందండి మటన్ మామిడికాయ కర్రీ. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Bye bye.